జైనథ్ మండల కేంద్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయాన్ని బీజేపీ నాయకులు కంది శ్రీనివాసరెడ్డి సందర్శించారు. ఆలయాన్ని అభివృద్ధి పరచాలని డిమాండ్ చేస్తూ భక్తులు చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు తన సంఘీభావం తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే ఆలయాన్ని పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఆలయానికి ఏం చేశావని ప్రశ్నించారు. తాను ప్రజల పక్షాన ఉంటానని ఎవరికీ భయపడనన్నారు. జైనద్లోని అతి ప్రాచీన ఆలయాన్ని పర్యాటక ప్రాంతంగా మార్చాలని డిమాండ్ చేశారు.
మినిస్టర్ గారిని కలిసినాము. మరి నిర్మల్ వచ్చినాక దేవాదాయ శాఖ
సార్ మేము వేరే దగ్గరికి రామంటున్నారు జనాలు. అప్పుడప్పుడు నువ్వు మా ఇంటి దగ్గర కట్టుకుంటే నువ్వు పైసలు ఇవ్వవు. తెలుగుదేశం పార్టీ పద్దెనిమిది వేలు ఇచ్చింది. అప్పుడు కాంగ్రెస్ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఒక్క కొత్త పింఛన్ రాలే, ఒక్క మనిషి కొత్త పింఛన్ రాలే. రెండు వేల పద్దెనిమిది తర్వాత యారవడ్డోళ్ళకు ఒక్కరికి రేషన్ కార్డు రాలే. ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలే కాదు, అగ్రవర్ణాలలో కూడా పేదలు, కొంతమంది పేదలు ఉన్నారు, భూమి లేని నిరుపేదలు.
వేసి వేలు ఇయ్యవు రైతు బంధు ఏమవుతున్నది?
గట్లా కరెక్ట్ కరెక్ట్.
నువ్వు వంద వెయ్యి ఎకరాలు ఉన్నోడికి ఏడికి ఇస్తావు?
ఎందుకు ఇస్తున్నావు?
ఇయ్యదు.
ఇయ్య ఇయ్యద్దు.
రెండు మూడు ఎకరాలు సీలింగ్ ఉన్నోడికి ఇచ్చే నలభై యాభై వేలు.
రెండు వందల ఎకరాలలోనికి ఇత్తుండు, వెయ్యి ఎకరాల్లోనికి ఇత్తుండు, బెంచ్ కార్ల తిరిగేటోనికి కూడా ఇత్తుండు.
ఇవి బట్టికి ఇవి బట్టికే పోతున్నాయి.
ఆర్సీ గేట్ కావాలని, మరి ఇటు బేలకెళ్ళే రోడ్లో ఆర్సీ గేట్ కావాలని, మరి చెరువులో కోనేరు నిర్మాణం కావాలని, మరి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది మరి ఇక్కడ బోట్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని మా యొక్క డిమాండ్ కొరకు ఇక్కడ నిరే నిరాహార దీక్ష ప్రారంభించడమైంది. జై శ్రీమన్నారాయణ, జై జై.
నారాయణ మాకు మద్దతు ఇవ్వడందుకు వచ్చిన కంది శ్రీనివాసరెడ్డి గారికి వేల వేల దందాలు పెడుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు చూస్తున్నాము. ఎందుకంటే ఆలయ అభివృద్ధి కోసము అందరూ తోడుంటారు అనుకుంటే మాకు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు మద్దతు తెలుపుతున్నారు. మేము వాళ్లకు పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాము. ఎందుకంటే రూలింగ్ గవర్నమెంట్ ఉండి చేయలేని పని మరి వీళ్ళు ప్రతిపక్షంగా ఉండి మాకు మద్దతు ఇచ్చినందుకు ఈ పార్టీ వాళ్ళకి మా ఊరు తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మేము గతంలో ఎన్నోసార్లు దీనికి పోరాటం చేస్తే ఇప్పటి మట్టుకు ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఈ నోచుకొని.
ఇక్కడ తిరుపతి కంటే ఎక్కువ అభివృద్ధి చేసుకోవడానికి అన్ని రకాల వసతులు ఉన్నాయి. లక్ష్మీనారాయణ స్వామి మందిరానికి వందల ఎకరాల భూమి ఉంది, ముప్పై మూడు ఎకరాల చెరువు ఉంది, మూడు ఎకరాల విస్తీర్ణంలో మందిరం ఉన్నది. అతి పురాతన ఆలయం మన రాష్ట్రంలో దేశంలో కూడా ఎక్కడ లేదు. అటువంటి శిల్పకళ అనేది పూరా ఖరాబ్ అయిపోతున్నది. అందుకొరకు అభివృద్ధి ఏం లేదు ఇక్కడ. నాయకులు సార్ ఎన్నో రోజుల నుంచి వాగ్దానం చేస్తున్నారు, ఇరవై ఏళ్ళ నుంచి కూడా సార్ వెంబడి.
ఒక్క అయితే ఎనిమిదేళ్లల్లా నువ్వు ఈ పదిహేను ఏళ్లల్లా పదమూడు పద్నాలుగు ఏళ్లల్లా నిన్ను నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపించినాం, ఒక్కసారి మినిస్టర్ చేసినాం. నువ్వు మా టెంపుల్కి ఏం చేసినావు? జైన జైనథ్ టెంపుల్కి ఏం చేసినావు నువ్వు?
నీ జీవితం జోగు రామన్న జీవితం అంతా మోసాలమయం. తప్పుడు హామీలు ఇవ్వడం, కొబ్బరికాయ కొట్టడం, టెంకాయ కొట్టడం, పారిపోవడం జోగురామన్న పద్ధతిది. బరాబర్ ప్రశ్నిస్తాం. మీ ఆస్తిని అడుగుతున్నామా? మీ పెద్దలు సంపాదించిన భూమిని అడుగుతున్నామా? ఏమడుగుతున్నాం? ప్రభు ప్రజల సమస్యల్ని పరిష్కరించడమే ప్రభుత్వం పని. బరాబర్ అడుగుతాం, బరాబర్ ప్రశ్నిస్తాం, మళ్ళా ప్రశ్నిస్తాం, వందల సార్లు ప్రశ్నిస్తాం. సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం. దేవాదాయ ధర్మాదాయ శాఖని కంది శ్రీనివాస్ రెడ్డి గారు నేను వెంటనే ప్రశ్నిస్తున్నా, డిమాండ్ చేస్తున్నా ఏంటంటే, ఈ ఊరి దేవుడికి దేవుడి మన్యం మీద ఎంత భూములు ఉన్నాయి, ఆ భూములు బరాబర్ కొలిసి ఎంసీతోని కొలిపించి ఎంతైతే అద్దె వస్తున్నదో, కౌలు వస్తున్నదో, ఆ వస్తున్నటువంటి నిధుల మీద బరాబర్ శ్వేతపత్రం తక్షణం విడుదల చేయాల. వైట్ పేపర్ దాని ఎంత కౌలు వస్తున్నది, ఎంత మునాఫా వస్తున్నది, మీరు ఏమేమి ఎలగబెట్టిండ్రు, ఏం అభివృద్ధి చేసిండ్రు, ఏ పైసల్ని, అది మీ జేబులకు పోయినాయా, నాయకుల జేబులకు పోయినాయా, జోగురామన్న జేబులకు పోయినాయా, స్థానిక నాయకుల జేబులకు పోయినాయా? బరాబర్ మాకు లెక్క కావాలా. దేవాదాయ ధర్మాదాయ శాఖ తక్షణం శ్వేతపత్రం రిలీజ్ చేయాలా. లేదంటే లేదంటే బిడ్డ జోగురామన్న, బీజేపీ గవర్నమెంట్ ఏడాది ఆగు, బీజేపీ గవర్నమెంట్ వస్తున్నది, నేను దగ్గరుండి బీజేపీ జెండా ఎగరేస్తా, నేను దగ్గరుండి బీజేపీని గెలిపిస్తా, నేను దగ్గరుండి టెంపుల్ డెవలప్మెంట్ కు పూనుకుంటా నడుందంత బిడ్డ జోగురామన్న, నువ్వు పదమూడేళ్ళ నేను చేయలేదు కదా, ఇంకో ఏడాది కూడా మా ప్రజలను ఇట్లే వంచిస్తే నేను నేను దగ్గరుండి బీజేపీ పార్టీని గెలిపిస్తా, నేను దగ్గరుండి ఆలయ డెవలప్మెంట్ చేస్తా, దమ్ముంటే నువ్వు అడ్డుకో. మా ప్రజల్ని పదే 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 మోసగించి భారత్ మాతాకే.